ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కుల నిర్మూలన పోరాట సమితి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం జాన్ రాజు, గెడ్డం రవీంద్రబాబులు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సోమవారం ఏలూరు పార్టీ కార్యాలయంలో వారిని ఆహ్వానిస్తూ జరిగిన సభలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు యు వెంకటేశ్వరరావు ప్రసంగిస్తూ ప్రపంచంలోనూ దేశంలోనూ పరిణామాలు వేగంగా మారుతున్న పరిస్థితుల్లో విప్లవోద్యమం బలపడాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో పాలిస్తున్న ఆర్ఎస్ఎస్, బీజేపీలు ఫాసిస్ట్ విధానాలతో ముందుకు వస్తూ రాజ్యాంగం ప్రజలకు కల్పించిన హక్కులను హరిస్తున్న ప్రస్తుత దశలో ప్రజా పోరాటాలను ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ విలీనం విప్లవోద్యమం బలపడడానికి దోహదపడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. న్యూ డెమోక్రసీలో చేరిన ఎం జాన్ రాజు మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తున్నానని, కేఎన్పిఎస్ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నానని తెలిపారు. నీతి నిజాయితీగా, నిలకడగా, నిబద్ధతతో నిర్మాణాయుతంగా ప్రజా ఉద్యమాలు నిర్మిస్తున్న పార్టీలో చేరుతున్నందుకు సంతోషంగా ఉందని హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. విప్లవోద్యమ అభివృద్ధిని భవిష్యత్తులో తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. గెడ్డం రవీంద్రబాబు మాట్లాడుతూ తాను గత పదిహేను సంవత్సరాలుగా విప్లవ ప్రజా సంఘాల్లో పనిచేస్తున్నానని, ప్రస్తుతం కేఎన్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నానని, ఈ రోజు న్యూ డెమోక్రసీ పార్టీలో చేరుతున్నానని ప్రకటించారు. ఈ రోజు నుండి తాను మరింత పట్టుదలగా ప్రజా ఉద్యమాల బలోపేతానికి కృషి చేస్తానని ప్రకటించారు. ఈ సభలో న్యూ డెమోక్రసీ పార్టీ నగర కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు నాయకులు బి సోమయ్య మాట్లాడుతూ విలీనాల వల్ల ఉద్యమం బలపడి ప్రజల రాజ్యం సాధించడానికి దోహదపడుతుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు లిఫ్టు నాయకులు ఈ గ్రీష్మకుమార్, తాడేపల్లిగూడెం నాయకులు ఎండివి ప్రసాద్, ఏలూరు నగర్ నాయకులు ఎర్ర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పరిణామాలు వేగంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా భారతదేశంలో గత పదకొండు సంవత్సరాలుగా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీల ప్రభుత్వం ఫాసిస్ట్ విధానాలని ముందుకు తీసుకొస్తూ దేశ ప్రజల మధ్య విభజన సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ ఐక్యం చేసి పోరాడాల్సినటువంటి బాధ్యత విప్లవ శక్తుల మీద ఉంది. ఆ విధంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజల తరపున ప్రజల కోసం పోరాడుతున్నది. ఈ పార్టీ మరింత బలపడాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతోనే అనేక మంది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ యొక్క విధానాలు నచ్చి పార్టీలో చేరుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ విలీనాలు జరుగుతూ ఉన్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ రెండు వేల పదకొండు నుంచి కుల నిర్మూలన పోరాట సమితికి జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఎం జాన్ రాజు గారు, అదేవిధంగా గత పదిహేను సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ రెండు వేల పదకొండు నుంచి కేఎన్పిఎస్కి జిల్లా అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి గెడ్డం రవీంద్రబాబు గారు, వాళ్ళిద్దరూ కూడా ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా పార్టీ తరపున వారికి ఆహ్వానం, స్వాగతం పలుకుతున్నాం. ఈ విలీనాలు అనేవి భవిష్యత్తులో విప్లవోద్యమం మరింత బలపడటానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ప్రజలు ప్రజా ఉద్యమాలని మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
గత కొద్ది కాలంగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా వివిధ సంఘాలలో పనిచేస్తూ ఓ వామపక్ష భావజాలంతోనే పనిచేశాను. నేను విద్యార్థి దశ నుండి నేటి వరకు విప్లవ భావజాలంతోనే ఒక వామపక్ష భావజాలంతో పనిచేశాను. దాన్ని ఇప్పుడు ఒక పార్టీగా గుర్తించి న్యూ డెమోక్రసీ పార్టీలో సుస్థిరంగా నిబద్ధతతో ఒక నిర్మాణాత్మక పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటాం అయింది. ఈ నిర్ణయం సుదీర్ఘంగా మనం పనిచేస్తూ, ఎందుకంటే ఈ రోజుని మనుషులు, సమాజం మనుషుల్ని అంటే ఏది మంచి ఏది చెడ్డ అనేది గ్రహించలేకపోతుంది. అది గ్రహింపు దశగా కొరబడుతున్నప్పుడు మనలాంటి వాళ్ళు కూడా ఒక నిర్మాణంగా పనిచేస్తే మంచిదని ఆశిస్తూ ఒక నిర్మాణ పద్ధతిలో పనిచేయాలని చివరి కాలంగా అనుకుంటూ ఈ నిర్ణయం తీసుకున్నాం మా అధ్యక్ష కార్యదర్శులు. ఇది మా అంగీకృతమయ్యి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ అందరూ అంగీకృతమై ఈరోజు న్యూ డెమోక్రసీ పార్టీలో చేరడం.
గత పదిహేను సంవత్సరాల నుంచి నేను కూడా అనేక ఉద్యమాల్లో పనిచేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా దళిత సమస్యల మీద, అలాగే అత్యాచారాల మీద అనేక సంఘటనలో పాల్గొని కేసులు కట్టించడం చాలా గొప్పగా పనిచేసాము. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల పదకొండు నుంచి కుల నిర్మూలన పోరాట సమితిలో జిల్లా కమిటీలో వివిధ హోదాల్లో పనిచేసి ఇవాళ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం ఏంటంటే ఒక నిర్దిష్టమైన రాజకీయాలతో పాటు అలాగే నిబద్ధతతో పనిచేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిడదవోలు నుంచి మేము రా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీలో పూర్తిగా పనిచేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఆహ్వానిస్తున్నారు కాబట్టి ఈరోజు.